ఓకే, నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద విద్యారంగ సమస్యలపై ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళన చేపట్టారు. అయితే జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలని చెప్పి గత వారం రోజులుగా ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళన చేపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ఈ రోజు జిల్లా కలెక్టరేట్ ముట్టడి ఇచ్చే ప్రయత్నాన్ని కూడా ఎస్ఎఫ్ఐ నాయకులు వచ్చారు. అయితే ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు కూడా మోహరించారు. ఇక్కడ అసలు ఎందుకు ఈ ఉద్యమం చేస్తున్నారో విద్యార్థి సంఘ నాయకులు అడుగుదాం. బాబు, ఏంటమ్మా, ఎందుకని ఈ రోజు మీరు చేస్తున్నారు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థులకు అనేకమైన హామీలు ఇచ్చారు. ఈరోజు G O number one one seven రద్దు చేసి పాఠశాలల మూతని ఆపుతామని చెప్పారు. జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇస్తామని చెప్పారు. జీవో నెంబర్ నూట ఎనిమిది నూట తొమ్మిది రద్దు చేసి మెడికల్ విద్యార్థులకు అందరికీ కన్వీనర్ కోటాలోనే సీట్లు పంపిణీ చేస్తామని చెప్పారు. ఈరోజు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలన్నీ గాలికి వదిలి ఈరోజు గత ప్రభుత్వం అనుసరిస్తున్న విద్యారంగ విధానాలను దానికంటే అడ్వాన్స్డ్ గా ఈరోజు ఈ ప్రభుత్వం అనుసరిస్తా ఉంది. ఈ రోజుకి సంవత్సరం పైగా అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయలేదు. అదేవిధంగా మెడికల్ సీట్లను వంద శాతం ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది. దీంతో పాటుగా ఈ రోజు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్తే కూటమి ప్రభుత్వం పరిష్కారం చేయలేక ఈ రోజు విద్యార్థులతో చర్చించలేక ఈ రోజు పాఠశాలల్లోకి జూనియర్ కాలేజీల్లోకి విద్యార్థులు ఎంటర్ కాకూడదని చెప్పి మన సర్క్యులర్ విడుదల చేశారు. ఈ నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగం స్పెషల్ గా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ ఈ పరిస్థితి లేదు. అన్ని కాలేజీలకి నోటీసులు ఇచ్చి అన్ని కాలేజీ యాజమాన్యాల్ని భయపెట్టి విద్యార్థుల్ని భయపెట్టి ఈ రోజు ఈ యాజిటేషన్ లో పాల్గొకుండా చేశారు. ఖచ్చితంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కాకపోతే విద్యార్థులు గమ్మున ఉండే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు రోడ్ల పైకి వస్తారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజుకి మీరు ఆపగలిగారు, రేపు ఎల్లుండి మీరు ఆపలేరు. ఖచ్చితంగా విద్యార్థులు వాళ్ళ సమస్యల పరిష్కారం కాకుండా ఈ రోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. మీరు ఎగ్జామ్ ఫీజులు కట్టేటప్పుడు లేదా హాల్ టికెట్లు ఇచ్చేటప్పుడు లేదా సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు విద్యార్థులు అనేకమైన ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. దీని మీద ఎక్కడా ప్రభుత్వం మాట్లాడకుండా ఈరోజు ప్రైవేట్ కాలేజీల్లో యాజమాన్యాలతో కుమ్మక్కయ్యి ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంటే ఎందుకోసం విద్యార్థులు సైలెంట్ గా ఉంటారు? మీరు దాదాపుగా ఈ రోజు అనిశ్చయచ్చు, రేపు ఎల్లుండి మాకుంటది. ఖచ్చితంగా దీనికి ప్రత్యేకమైన బదులు ఖచ్చితంగా ఈ నెల్లూరు పోలీస్ యంత్రాంగం ఇస్తామని చెప్పి హెచ్చరిస్తాం.
మీరు చెప్పండి, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలా మంది కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ విద్యార్థులు కూడా ఫీజులు రాని పరిస్థితి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అన్ని కూడా గత ప్రభుత్వం పెండింగ్ బకాయిలను కూడా మేము చెల్లిస్తాం చెల్లించామని కూడా చెప్తున్నారు కదా, దీని మీద చెప్తారు?
ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పేటువంటి ప్రతి మాట కూడా అబద్ధాలతో అబద్ధాలు అన్నటువంటి అవాస్తవమైనటువంటి మాటలే. ఈ రోజు ఏ విద్యార్థికి కూడా పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వచ్చిన పరిస్థితిలో లేదు. ఏదైతే కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ఐదో సెమిస్టరు, మూడో సెమిస్టరు పరీక్షలు జరగనున్నాయి. అయితే ఈ రోజు ఫీజులు ఏవైతే ఉన్నాయో ఈ సెమిస్టర్ ఫీజులు కట్టించుకున్న సమయంలో విద్యార్థులు కాలేజీ ఫీజులు కడితేనే ఈ యొక్క ఫీజులు కట్టించుకుంటాం అనే పరిస్థితి ఈ రోజు డిగ్రీ కాలేజీలో చోటు చేసుకుంది. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులు సంఘాలు కాలేజీల్లో పోయేదానికి ఉత్తర్వులు పోకుండా ఉండేదానికి ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈరోజు మీరేమన్నా స్పెషల్ గా కాలేజీల్లో పరిశీలన చేస్తున్నారా? ఈరోజు ఏదైతే ఈరోజు కాలేజీలో పరిస్థితులు ఏంది అనే ఎంక్వైరీలు ఏమైనా చేస్తా ఉన్నారా? ఈరోజు డిగ్రీ విద్యార్థులు ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా అనేక సమస్యలతో ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. వెంటనే ఈ సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు ఎస్ఎఫ్ఐ ఎన్ని నిర్బంధాలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల మీద ప్రయోగించినా విద్యార్థి సమస్యలు పరిష్కరించేంత వరకు ఎస్ఎఫ్ఐ అలుపెరగని పోరాటం నిర్వహిస్తుంది.
విద్యార్థి సంఘాలు కానీ ఏ ఒక్కరిని కూడా విద్యా వ్యవస్థలు కానీ కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ పోకుండా జీవో ఇచ్చింది అంటున్నారు. అంటే ఇలాంటి పరిస్థితి గతంలో ఉందంటారా?
ఈ విధమైనటువంటి పరిస్థితి ఇంతకు ముందు ఎప్పుడూ లేని పరిస్థితి. ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం తమ ఏదైతే మోసదారి వ్యవహారం ఏవైతే బయటపడతాయనే ఒక ఉద్దేశంతో ఈరోజు విద్యార్థి సంఘ నాయకుల్ని, విద్యార్థుల్ని, ఈ విద్యార్థి సంఘాలని ఈ రోజు కాలేజీలు కానీ స్కూళ్ళు విద్యా సంస్థల్లోకి వెళ్ళనీయకుండా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ ఉత్తర్వులు ఎంతవరకు ఆగుతాయనంటే విద్యార్థులు ఓపిక నశించేంత వరకే. విద్యార్థులు ఓపిక నశించి ఈ రోజు విద్యారంగ సమస్యలకి పరిష్కారానికి పూనుకుంటే ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు నిర్వహించినా, ఏ విధమైనటువంటి నిర్బంధాలు ప్రయోగించినా ఇవేవి కూడా కుదరవని చెప్పి ఈ సందర్భంలో కూడా మేము హెచ్చరిస్తాం.
ఇది ఇక్కడ విద్యార్థి సంఘ నాయకులు ఒకటే చెప్తున్నారు, ఎస్ఎఫ్ఐ నాయకులు గతంలో ఎలా ఏ ప్రభుత్వం కూడా విద్యార్థి సంఘాల నాయకులు కూడా కాలేజీలోకి వెళ్ళనీయకుండా జీవో కానీ సర్క్యులేషన్ జారీ చేసిన సమస్య లేదు. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత విద్యార్థి సంఘాల నాయకులు ఏదైనా కాలేజీల్లో కానీ స్కూల్లో ఏదైనా సమస్య జరిగినప్పుడు కూడా వాటి మీద పోరాడేదానికి విద్యార్థి సంఘాలు ముందుంటాయి కాబట్టి ఆ విద్యార్థి సంఘాలు కూడా ఈ రోజు ఆ కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ వెళ్ళనీయకుండా సర్క్యులేషన్ జారీ చేయడం చాలా దారుణం అని కూడా చెప్తున్నారు. ఎన్ఎల్ఆర్ నుంచి కలెక్టర్ కార్యాలయం నుంచి నెల్లూరు.